Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. మాదకద్రవ్యాలపై ఉక్కుపాదం. స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన జూలూరుపాడు పోలీసులు. మారక ద్రవ్యాలు అమ్మినా ఉపయోగించిన కఠిన చర్యలు తప్పవు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని పాన్ షాపులు, కిరాణా షాపులపై పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. జిల్లా ఎస్పీ బిరుదు రోహిత్ రాజ్ ఆదేశాల మేరకు Kothagudem sub division D S P Abdul Rehman ఆధ్వర్యంలో Julurupadu circle inspector M Srinivas, Julurupadu S I I Jeevan Raj తో కలిసి మంగళవారం రాత్రి ప్రధాన సెంటర్లు అకస్మాత్తుగా తనిఖీలు చేపట్టామని తెలియజేశారు. పలు పాన్ షాపులను పరిశీలించిన తర్వాత సీఐ మాట్లాడుతూ నిషేధిత గంజాయి లాంటి మత్తు పదార్థాలు, చాక్లెట్లు, మత్తు పదార్థాలు తాగినా, తాకడానికి ప్రేరేపించిన, సప్లై చేసిన, విక్రయించిన, సహకరించిన వ్యక్తులపై కఠిన చర్యలు తప్పవన్నారు. మంచి సమాజ భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని, నిషేధిత వస్తువులను విక్రయించి సమాజాన్ని పాడు చేయొద్దని, ఆరోగ్యకరమైన సమాజాన్ని ప్రతి ఒక్కరు పాటు పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Julurupadu circle inspector M Srinivas, S I I Jeevan Raj, police సిబ్బంది తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
దళిత బంధు ఇది కాదు, పెయింట్ షాప్, ఎలక్ట్రికల్ షాప్.
గవర్నమెంట్ పరంగా షాప్ ఇచ్చారా?
గౌరవనీయులైన మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు జూలూరుపాడు మండలంలో ఉన్నటువంటి పాన్ షాపులు, అట్లనే కిరాణా షాపులు, అట్లనే బయట ఉండే దాబాలు అన్ని చోట్ల కూడా అన్ని షాపులలో మా స్టాఫ్ అందరూ కలిసి ఈరోజు చెక్ చేయడం జరిగింది. ఆ చెకింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మేము చూస్తున్నాం గంజాయికి సంబంధించి మత్తు మత్తు వాటికి సంబంధించిన చాక్లెట్ల రూపంలో కానీ, గుట్కాల రూపంలో కానీ, అట్లనే పేపర్ ఫాయిల్స్ రూపంలో కానీ అవన్నీ కూడా చాలా చోట్ల అమ్ముతున్న అనే ఒక సమాచారం మీద మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అన్ని పాన్ షాపులు, కిరాణా షాపుల్ని చెక్ చేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం చాలామంది కూడా తెలిసి తెలియక ఈ మత్తు గంజాయి వాటికి అలవాటు పడి వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళు నాశనం చేసుకోవడంతో పాటు అది ఒక ఒక పెద్ద కేసుల్లో ఇరుక్కుపోవడం, వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకోవడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి మేము దీని మీద అందరినీ జాగృతపరచాలి. అట్లనే ఎవరైతే దీన్ని సప్లై చేస్తున్నారో, సేవిస్తున్నారో, కలిగి ఉంటున్నారో, సహకరిస్తున్నారో వాళ్ళందరి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి, అట్లనే ఎవరూ కూడా ఈ రొంపులోకి రాకుండా దీనికి సంబంధించిన ఎలాంటి సమాచారమైనా ఎక్కడైనా సరే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఆటోలు కావచ్చు, బస్సులు కావచ్చు, అట్లనే ఏదన్నా బట్టల రూపంలో కానీ బొమ్మల రూపంలో కానీ అమ్ముకోవడానికి వచ్చి సేల్ చేస్తున్ననే సమాచారం ఉంది. అట్లా ఎవరు వచ్చినా మీకు ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే కనుక మీరు డయల్ హండ్రెడ్ నెంబర్కి కానీ మా యొక్క నెంబర్లకు కానీ ఫోన్ చేసి సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని మేము ఎవరికి కూడా ఎక్స్పోజ్ చేయము. ఇది అందరూ కూడా బాధ్యతగా దీనికి సంబంధించిన సమాచారాన్ని మాకు ఇవ్వాలని మేమందరం కూడా మా పోలీసు వారి తరపు నుంచి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.